Hello everyone, good morning, నమస్తే. నేను మీ రాజీ. ఎలా ఉన్నారు అందరూ? అందరూ టెన్షన్గానే ఉన్నారు కదా, నాతో సహా. నేను కూడా అలాగే ఉన్నాను. అక్క వీడియో ఏదైనా చేయండి, టెన్షన్గా ఉన్నాము, ఎలాగా ఎలాగా అని అడుగుతున్నారు. చాలామంది పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్ నెంబర్కి. సో అందుకే ఒక రెండు నిమిషాలు మాట్లాడదామని చేశాను. ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్స్ కూడా అలాట్ అయ్యాయి. ఇంకా పోస్ట్ పోన్ అన్నమాట కలే అన్నమాట, అది వదిలేసేయండి మాట. సో ఎగ్జామ్ సెంటర్స్ అంటే నీ నీకు కాదు, నీకు ఏ సెంటర్ అని కాదు, ఏ జిల్లాకి ఏ సెంటర్స్ అనేవి రెడీగా పెట్టుకున్నారు. ఆన్లైన్లో పెట్టారు, ఈరోజు రెడీగా పెట్టుకున్నారు. సో ఎగ్జామ్ సెంటర్స్ కూడా అలాట్ అయిపోయాయి కాబట్టి సెంటర్ అది సిద్ధంగా ఉందన్నమాట. గవర్నమెంట్ ఒంటి కాలు మీద నించుంది. నేను ఎగ్జామ్స్ పెట్టేస్తాను, మీరు రాసుకుంటే రాసుకోండి, లేకపోతే లేదు, అంతే, నేను అన్న పోస్టులు ఇచ్చేస్తాను అంటుంది. సో మనం సిద్ధపడాలి అంతే, అదొక్కటే దారి. నువ్వు సిలబస్ కంప్లీట్ చేసావా లేదా, రివిజన్ చేసావా లేదా, అదని సెకండరీ, నీ అది నీ వంతు. వాళ్ళ వంతు ఏంటంటే ఎగ్జామ్ పెట్టేస్తున్నారు, మనం అది రాయాల్సిందే. చాలామంది ధర్నాలు చేసి కష్టపడ్డారు కానీ అది వర్కౌట్ అవ్వలేదు. సో చదివేసుకోండి, సిలబస్ పేపర్ తీసుకోండి, తీసుకొని టిక్ పెట్టుకోండి. నువ్వు ఎన్ని సిల ఎన్ని కా టాపిక్స్ చదివావు, ఎన్ని చదవలేదు, ఇంకా చదివినవన్నీ టిక్ పెట్టుకోండి, చదవనివన్నీ ఒకసారి చూసుకోండి. మరీ కష్టమైన టాపిక్లు అనుకోండి, చదవలేకపోతే పై పైన చూసేసి ఆల్రెడీ చదివిన వాటిని రివిజన్ చేసుకోండి. ఇది ఒకటి మంచి దారి, ఎందుకంటే ఆల్రెడీ చదివినవి మళ్ళీ చూసుకోకపోతే అవి గుర్తుండవు. చదవకపోయినవి వదిలేసినా పర్లేదు కానీ చదివినవి మళ్ళీ చూసుకోకపోతే అది రివిజన్ గుర్తుండదు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే, తెలిసిన బిట్టు తెలియని బిట్టు వదిలేసినా మనసుకు బాధ అనిపించదు, కానీ తెలిసిన బిట్టు నువ్వు వదిలేసావో అది మనసును కలిచి వేస్తుంది. రిజల్ట్ వచ్చి నీకు జాబ్ వచ్చే వరకు, జాబ్ వస్తే నథింగ్, నో ప్రాబ్లం, ఏ బిట్ వదిలేసినా. జాబ్ రాకపోతే మాత్రం అది నిన్ను జీవితాంతం కలిచివేస్తుంది అనమాట. సో తెలిసిన బిట్టు ఎప్పుడూ పోకూడదు. తెలిసిన బిట్టు పోకూడదు అంటే రివిజన్ నువ్వు కంపల్సరీ చేసి ఉండాలి. నువ్వు చదివిన టాపిక్ని మళ్ళీ రివిజన్ చేసినప్పుడే నీకు తెలిసిన బిట్టు పోకుండా ఉంటుంది. ఓకేనా? అది ఒక్కసారి ఆలోచించుకోండి. తెలిసిన బిట్టు ఎప్పుడూ పోకూడదు, హండ్రెడ్ పర్సెంట్ పోకూడదు. తెలియని బిట్టు మన ఇష్టం లేదు. తెలియని బిట్ అంటే మరీ కష్టమైన టాపిక్లు పై పైన చూసుకోండి. అది పై పైన ఇస్తే పెడతారు, లోతుగా ఇస్తే వదిలేస్తారు. నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి ట్రై చేస్తారు. ఓకేనా? గెస్ చేసి పెడతారు. అదొకటి రివిజన్ చూసుకోండి. ఫస్ట్ సిలబస్ కంప్లీట్ అయిందా లేదా చూసుకోండి. అవ్వని టాపిక్లు పై పైన చూసుకోండి. చదివిన టాపిక్లు కంపల్సరీ మళ్ళీ చూసుకోండి. ఓకేనా? మీ దగ్గర ప్రాక్టీస్ బిట్స్ ఉంటే ప్రాక్టీస్ చేయండి. యాప్లో కానీ ఎక్కడైనా సరే పర్చేస్ చేసుకుని ఉంటే అవి కంపల్సరీ ప్రాక్టీస్ చేయండి. ఆల్రెడీ మాక్ టెస్ట్లు ఓపెన్ అవుతున్నాయి కొంతమందికి, కొంతమందికి ఓపెన్ అవ్వలేదు. ఎస్జిటి వాళ్ళకి అది ఓపెన్ అయ్యాయి, అసిస్టెంట్ వాళ్ళకి ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అవినవి రాసుకోండి, కంపల్సరీ రాయండి. మీరు ఏ స్టేజ్లో ఉన్నారో అర్థమవుతుంది, ఇంకా ఎంత ఫాస్ట్ చదవాలో అర్థమవుద్ది. సో మాక్ టెస్ట్లు ఓపెన్ చేసి రాయండి, ఆన్లైన్లో ఉన్నాయి. ఎగ్జామ్ సెంటర్స్ అలాట్ చేశారు కాబట్టి కంపల్సరీ ఎగ్జామ్ పెట్టేస్తారు. ఒంటి కాలమే కూర్చుంది గవర్నమెంట్ అయితే పెడతాననేసి. సో అది పెట్టేస్తే మనం రాయడం ఒక్కటే మిగిలింది. ఓకేనా?
సిలబస్ చూసుకోండి. తర్వాత టెన్షన్ దేనికి? అవతల వాళ్ళు ఎక్కడ చదివేశారో, నేను ఎందుకు నేను ఎక్కడ చదవలేదో, నేను నా సిలబస్సే కంప్లీట్ అవ్వలేదు, అవతల వాళ్ళు చదివేస్తున్నారు, నేనే మ్యారేజ్లకి ఫంక్షన్స్కి వెళ్తున్నాను, వాళ్ళు వెళ్ళట్లేదు, అది నీ టెన్షన్. అది పక్కన పెట్టు. మెయిన్ ఏంటంటే అది స్వార్థం. మనిషికి ఏ మనిషికి ఆ మనిషికి స్వార్థం ఉంటుంది. కొంతవరకు మంచిదే స్వార్థం, కానీ అది టెన్షన్ వరకు రాకూడదు. టెన్షన్ వరకు వస్తే నిన్నే మింగేస్తుంది అది. సో నీ టెన్షన్ నువ్వు మనసులో ఉంచుకో, మనసులో ఉంచుకోకు. కొంచెం టెన్షన్ ఉంటే పర్లేదు, ఎక్కువ టెన్షన్ పెట్టుకోకు. ఎందుకంటే ఆ టెన్షన్ వల్ల ఉన్న టైం కూడా పోతుంది. సో అవతల వాళ్ళు ఏం చదివారో నీకెందుకు, నువ్వు చదివింది కదా నీకు గుర్తుంటుంది. నీ బ్రెయిన్కి నువ్వు ఇవ్వాలి నాలెడ్జ్. ఇవ్వాలంటే నువ్వు ఫాస్ట్గా కష్టపడి చదవాలి, హార్డ్ వర్క్ చేయాలి. నిద్ర మానేయమనట్లేదు, సరిపడా ఫైవ్ అవర్స్ నిద్రపోయి మిగతా టైం అంతా నువ్వు చదవాల్సిందే. ఈ పదిహేను రోజులు కంపల్సరీ చదివితేనే నీ సిలబస్ కంప్లీట్ అయ్యి రివిజన్ కూడా చేసుకోగలుగుతావు. అదొకసారి చూసుకోండి. తర్వాత అవతల వాళ్ళ గురించి ఆలోచించొద్దు. రీసెంట్గా ఒక ఇద్దరిని విన్నాను నేను చనిపోయారనేసి టెన్షన్తో. ఒక అమ్మాయి వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్ వచ్చి మార్చ్ మార్క్స్ టెట్లో వచ్చాయి, వచ్చి కూడా టెన్షన్తో చనిపోయిందని విన్నాను. ఎంత బాధ అనిపించిందంటే అది అసలు నిజంగా అది ఫూలిష్నెస్ అనమాట చనిపోవడం. టెన్షన్ టెన్షన్కి అంతే, అది ఆయుష్ లేదేమో అంతే. ఇంకొక ఇంకొక అతను అతను కూడా అప్పుల బాధలో ఉన్నాడు, డిఎస్సి రాస్తున్నాడు, అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇద్దరిని విని నాకు చాలా బాధ అనిపించింది. ఒకే రోజు విన్నాను ఇద్దరి గురించి కూడా. సో టెన్షన్ ఎంత పనైనా చేస్తుంది మనిషిని, ఎంతైనా చేయనిస్తుంది. సో ఆ టెన్షన్ బ్రెయిన్ వరకు తీసుకెళ్ళనివ్వద్దు. మీకున్న టెన్షన్ని చేతుల దగ్గర నుంచే పోనివ్వండి. చేతులకు చెమట పడితే తుడిచేసుకోండి, కానీ దాని బ్రెయిన్ దాకా వెళ్ళనివ్వద్దు. బ్రెయిన్ దాకా వెళ్ళిందో ఈ చదివే నాలెడ్జ్ లోపలికి వెళ్ళ వెళ్ళదనమాట, వెళ్ళదు. చదివే నాలెడ్జ్ లోపలికి వెళ్ళదు టెన్షన్ ఉంటే. అలాగే ఎగ్జామ్ అటెండ్ చేసేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ టెన్షన్ ఉంటే అది లోపలికి వెళ్ళదు. సో టెన్షన్ పక్కన పెట్టి నువ్వు చేయగలిగింది ఏంటి, ఉన్న సిలబస్ని కంప్లీట్ చేయడము, వీలైనంత త్వరగా రివిజన్ స్టార్ట్ చేయడం, ప్రాక్టీస్ ఉంటే ప్రాక్టీస్ మస్ట్ అండ్ షుడ్గా చేయడం. అదొక్కటే నీ చేతిలో ఉంది తప్ప వేరేదేది నీ చేతిలో లేదు. అదొక్కటే ఆలోచించుకొని చదివిన టాపిక్ మళ్ళీ కంపల్సరీ చదవండి. తెలిసిన బిట్టు పోనివ్వద్దు, తెలియంది గెస్ చేయండి, తెలిసిన బిట్టు పోనివ్వద్దు. అదే సక్సెస్కి కారణం. ఓకేనా? నేను రివిజన్ చేయకుండా ఉండడం వల్లే నేను ఫెయిల్ అయ్యాను ముందు. అది నా ఫెయిల్యూర్ స్టోరీలో చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, రివిజన్ చేయకపోతే ఫెయిల్ అవుతారు. అదొకటే నేను మైండ్లో పెట్టుకున్నాను. చదివిన టాపిక్లు రివిజన్ చేస్తాను, చదవనివి ఇంకా దైవాధీనం అంతే. ఏమో మనం రాసిపెట్టి ఉంటే మనం నైంటీ ఎయిట్ పర్సెంట్ కష్టపడదాం, ఇంకా టూ పర్సెంట్ ఎంత, టూ పర్సెంట్ మనకి రాసిపెట్టి ఉండాలి, లక్ కూడా ఉండాలంటారు. అది కూడా నమ్మక తప్పదు. సో ట్రై చేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ మనం ఇద్దాం. పక్క వాళ్ళ గురించి ఆలోచించొద్దు, నీదేంటో నువ్వు ఆలోచించు. అవతల వాళ్ళు ఏం చదివారో నీకు అనవసరం. ఒక పది రోజులు నీకు కుదరలేదనుకో, నువ్వు మ్యారేజ్కి వెళ్ళో ఫంక్షన్కి వెళ్ళో, అవతల వాళ్ళకి ఇంకో పది రోజుల్లో వస్తుంది. ఒకేసారి ఫంక్షన్ అందరికీ రాదు. నీ చుట్టాలకు వచ్చిందని వాళ్ళ చుట్టాలకి అప్పుడే రాదు కదా ఏదైనా పని. సో పరామర్శించడానికి కానీ చుట్టాలు కానీ లేదంటే పిల్లలకి బాగోపోవడం కానీ నీకు ఒకసారి కుదరకపోతే అవతల వాళ్ళకి ఇంకోసారి కుదరదు. అలా ఆలోచించుకోండి తప్ప అందరికీ ఒకేసారి కుదరాలని లేదు కదా. అది మైండ్లో పెట్టుకుని అవతల వాళ్ళు బాగా చదివేస్తున్నారని టెన్షన్ పడితే నీ చదువు కంప్లీట్ అవ్వదు. అదొకసారి మైండ్లో పెట్టుకొని నీ చదువు నువ్వు కంప్లీట్ చేసుకుని టెన్షన్ లేకుండా రివిజన్ చేసుకోండి. అందరూ బాగా రాయండి, ఓకేనా? కామెంట్స్ పెడుతున్నారు అందరూ టెన్షన్గా ఉందని, టెన్షన్ పడొద్దు. నాకు కూడా కొంచెం ఉంది కానీ అది బ్రెయిన్ దాకా వెళ్ళనివ్వద్దు. బాగా చదువుకోండి అమ్మ అందరూ. Okay, all the best, thank you.